గుంటూరు జిల్లా నంబూరులో వివా వివిఐటి సంస్థ నందు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కళాశాలకు చెందిన ఎన్ఎన్ఎస్, ఎన్సీసీ స్పోర్ట్స్ విభాగాల ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లెఫ్టినెంట్ కల్నల్ రవిశేఖర్ సిన్హా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం వివా వివిఐటి ఎన్సీసీ విద్యార్థుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు దేశభక్తి గీతాలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి.
Number 11 platoon, సావధాన్!
Number 2 platoon,
Bharat మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
భారత్ మాతా కీ జై! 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 భారత్ మాతా కీ.